నా పేరు వినయ్ కుమార్. నేను Narayana Group of Institution management secretary అండి. First of all, I should thank our honourable minister, Chief Minister Chandrababu Naidu garu and Municipal and Urban Development Minister Ponguru Narayana garu for organizing this job mela. ఈరోజు నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్లో ఈ జాబ్ మేళాకి సుమారు 1000 మంది అన్ఎంప్లాయ్మెంట్స్ అటెండ్ అవ్వడం జరిగింది. దీనికి గాను 50 పైగా కంపెనీలు వచ్చాయి. బయట మంచి వర్షం పడుతున్నా కానీ ఈరోజు దీనికి విశిష్ట స్పందన వచ్చిందండి. ఈ జాబ్ మేళాలు మెప్మా ద్వారా పెట్టడం జరిగింది. దీనికి ఆర్గనైజింగ్గా నిపుణ టీం ఉన్నారు. దీనికి అందరూ ఈ జాబ్ మేళాను ఉపయోగించుకోవాలిగా కోరుతున్నానండి.
నా పేరు లీలారాణి, nellore మెప్మా ప్రాజెక్ట్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. మన రాష్ట్రంలో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో వాటిని స్ట్రెంగ్తన్ చేయడానికి గాను ఎన్ని రకాలుగా వాళ్ళకి సపోర్ట్ చేయవచ్చో ఈరోజు ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు కానివ్వండి, అదేవిధంగా రాష్ట్ర మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఆనరబుల్ మినిస్టర్ గారు శ్రీ పొంగూరు నారాయణ గారు కానివ్వండి కృషి చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే మన ఆనరబుల్ సీఎం గారి స్లోగన్ తీసుకుంటే "One family one business entrepreneur" పేరుతో ఎస్హెచ్జి మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా ప్రతి కుటుంబంలో కూడా ఒక బిజినెస్ ఉమెన్ అనేది బయటికి రావాలి అని చెప్పేసి ఆ స్లోగన్ తోటి మరి కృషి చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు 2000 మంది సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్స్ ద్వారా లైవ్లీహుడ్ యాక్టివిటీస్ చేయించేదానికి, వాళ్ళతో బిజినెస్లు పెట్టించేదానికి ప్రయత్నం చేస్తున్నాము. అదేవిధంగా వారి కుటుంబాల్లో చదువుకొని ఇంకా ఉద్యోగాలు లేకుండా నిరుద్యోగులుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మరి ఎంప్లాయ్మెంట్ దిశగా నడిపించేందుకు ఏమి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఆలోచన చేయమని శ్రీ నారాయణ సారు చెప్పడం జరిగింది ఎండి గారితో. అందులో భాగంగానే ఈ రోజున నిపుణ వాలంటరీ ఆర్గనైజేషన్ వారితో ఎంఓయు చేసుకొని జాబ్ మేళాస్ అనేటివి కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు నెల్లూరులో ఈ జాబ్ మేళా అనేది కండక్ట్ చేస్తున్నాము.
నా పేరు అనుష, నేను నిపుణ హ్యూమన్ డెవలప్మెంట్ సొసైటీ నుంచి మాట్లాడుతున్నాను. సో ముందుగా ఈరోజు అయితే మెప్మా మరియు నిపుణ ఆధ్వర్యంలో నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్ నెల్లూరులో జాబ్ మేళా జరుగుతుంది. సో ఈరోజు ఇక్కడికి జెన్పాక్ట్, టెక్ మహీంద్రా, సదర్లాండ్, కాగ్నిజెంట్ ఇలాంటి మరెన్నో కంపెనీలు కూడా వచ్చాయి. సో ఇక్కడ 10th నుండి పీజీ వరకు ప్రతి ఒక్కరికి అవకాశాలు అనేది కల్పించడం జరుగుతుంది. పాస్ ఆర్ ఫెయిల్ ఎవరికైనా కల్పించడం జరుగుతుంది. సో ఇప్పటివరకు 1000 మెంబర్స్ రిజిస్టర్ అయ్యారు. అండ్ ఈ డ్రైవ్ అనేది ఈ రోజుతోనే ముగించదు. మళ్ళీ మరో 3 నెలల్లో మళ్ళీ మీ ముందుకి ఇంకా చాలా కంపెనీస్తోని మేము తీసుకొని వస్తాము, మరిన్ని ఆపర్చునిటీస్ తీసుకొని వస్తాము. సో మేము ఇప్పటి వరకు నిపుణ హ్యూమన్ డెవలప్మెంట్ సంస్థ నుండి 2,90,000కు మీదుగా ఉద్యోగాలు కల్పించాము.
నా పేరు doctor Raviprasad, principal, Narayana engineering college, Nellore. ఈరోజు ఈ జాబ్ మేళాకి హాజరైనటువంటి ఉద్యోగార్థులందరికీ కూడా బెస్ట్ ఆఫ్ లక్. అలాగే ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహిస్తున్నటువంటి నిపుణ, మెప్మా వాళ్ళకు కూడా నా ధన్యవాదాలు. MEPMA, Mission for Eliminating Poverty in Municipalities, is a separate project run by state government of Andhra Pradesh. I hope you all know the great quote by Nelson Mandela, only education can empower the youth of this world. All parents are also sending their children for higher education, especially BTech, BSc, BCom, MBA, MCA, MTech courses. So the ultimate outcome of all these education courses is employment. So if you complete your education and stay at home, there is no meaning. All your knowledge, all your information, all your wisdom shall be used to do work at your office. So Nipuna is providing such opportunity, and from Narayana Engineering College, Nellore, we are very happy to provide a platform.
Engineering college.